అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ seethu Indukuru ammai. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అయితే డిమార్ట్కి వెళ్ళామండి. డిమార్ట్లో షాపింగ్ చేసాము. ఏమేమి షాపింగ్ చేసాము అనేది చూపించాలనుకుంటున్నాను. అయితే డిమార్ట్లోకి వెళ్ళిన తర్వాత పర్మిషన్ ఇవ్వలేదండి లోపల వీడియో తీయడానికి, అందుకే మీకు డిమార్ట్ బయటే చూపిస్తున్నాను. అయితే నేను ఏమేమి సామాన్లు కొనుక్కున్నాను అన్నది వీడియోలో చూపిస్తానండి. అయితే డిమార్ట్లో అయితే మంచి ఆఫర్స్ ఉన్నాయి ప్రెజెంట్ అయితే, చాలా బాగున్నాయి ఆఫర్స్ కూడా. ఇది రాజమండ్రి డిమార్ట్ అండి, తెలుసు కదా రాజమండ్రి డిమార్ట్ అంటే చాలామందికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ రాజమండ్రి డిమార్ట్ తెలుసు. అది కూడా కోరి మార్కెట్ దగ్గర ఉంటుంది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడైతే ఏం కొన్నానో చూసేద్దాం.
shopping చేయడం చాలా మందికి చాలా ఇష్టం కదండి. డిమార్ట్లో షాపింగ్ అంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, ఎందుకంటే కొన్ని డిస్కౌంట్లో అనిపిస్తాయి. డిస్కౌంట్లో కొనుక్కోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను అప్పుడప్పుడు మాకు రాజమండ్రి ఇక్కడికి ఒక 35 అలా కేఎమ్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు రాజమండ్రి ఎప్పుడైనా ఖరీదుకి వెళ్ళినప్పుడు, అంటే మాకు షాప్ ఉందండి, ఫ్యాన్సీ షాప్ ఉంది. ఆ ఫ్యాన్సీ షాప్లోకి ఎప్పుడైనా ఖరీదుకి వెళ్ళినప్పుడు నేను షాపింగ్ చేస్తాను. షాపింగ్ చేసినప్పుడు అక్కడికి వెళ్తాను, డిమార్ట్కి వెళ్తాను. ఏదైనా ఇంట్లోకి కావాల్సినవి మ్యాక్సిమం 90% అయితే నేను కిరాణా షాప్లోనే తీసుకుంటాను. ఇప్పుడైతే నేను నైటే డిమార్ట్లోకి వెళ్ళానండి. అయితే కొన్ని కొన్నాను. ఏమేమి కొన్నానో చూపిస్తాను, నచ్చితే లైక్ చేయండి. ముందుకైతే ఇదిగోండి డబ్బాలు, ఈ డబ్బాలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి డబ్బాలు నాకు చాలా ఇష్టం అండి. డబ్బాలు అయితే ఏమైనా వేసుకోవడానికి పనిచేస్తాయి కదా, కారం ఉప్పు పచ్చట్లు. ఇవైతే 79 రూపీస్ అండి, కనిపిస్తుందా? 79 రూపీస్ ఇది. ఇవైతే రెండు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇవైతే గాజుదండి. ఇది గాజు. ఇది కొంచెం కాస్ట్ తక్కువ ఉంది. ఇది 69 రూపీస్. ఇదైతే 79, ఇది 79, ఇది 69 అనమాట. ఇవి గాజు తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి, భలే అనిపించిందండి. ఇవైతే 3 తీసుకున్నానండి, 3 తీసుకున్నాను. ఇదైతే నేను పచ్చళ్ళు అవి వేయడానికి బాగుంటుందని తీసుకున్నాను. నచ్చినాయా మీకు? నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ అయితే ఇవి తీసుకున్నా. ఇవి చాలా బాగుంటాయి కదండి, క్యూట్గా అనిపిస్తుంది. ఇది మాత్రం 27 రూపీస్ అంత పడిందండి డిమార్ట్లోనే. ఇవి నాకు భలే అనిపించింది. ఇవి మనం జ్యూస్ వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్పైసెస్ కూడా వేసుకొని ఇందులో పెట్టుకోవచ్చు కదా. నేను చాలా చోట్ల చూసానండి, ఛానల్లోనే చూసాను, యూట్యూబ్ ఛానల్లోనే చూసాను. అలా వేసుకుందాం ఇది కొన్నాను. ఇవన్నీ వేస్ట్ ఖర్చులే. నెక్స్ట్ అయితే ఈ డబ్బాలు కూడా కొన్నాను. ఇది 99 రూపీస్ అండి. 4 99కి వస్తాయి కదా, అవి కొన్నాను. ఇవి కూడా స్పైసెస్ వేసుకోవడానికి, కారం ఉప్పు పంచదార అలాంటివి వేసుకోవడానికి కొన్నాను ఇవి కూడా.
నెక్స్ట్ ఇవి కూడా కొన్నానండి. మనకి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు ఇందులో వేసుకోవచ్చు కదా, అందుకే నేను కొన్నాను. అంటే ఎప్పుడన్నా డబ్బాలు అయిపోతే ఇవి పనిచేస్తాయని చెప్పేసి ఈ డబ్బాలు కూడా తీసుకున్నానండి. ఎలా ఉన్నాయి డబ్బాలు? డబ్బాలు అయితే భలే అనిపిస్తున్నాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి డబ్బాలు ఇవి, అందుకే తీసుకున్నానండి. ఇవి కూడా 99 రూపీస్ కనిపిస్తుందా? 99 రూపీస్ ఇవి కూడా. నెక్స్ట్ వచ్చి ఇది తీసుకున్నా. ఇది రైన్ కోట్ అండి, చాలా బాగుంది ఇది. ఇదైతే నాకు తక్కువ కాస్ట్ అనిపించింది రైన్ కోట్. ఇదిగోండి రైన్ కోట్, ఇది 149 రూపీస్ అండి. ఇది రైన్ కోట్ పైనుంచి వేసేసుకోవాలన్నమాట. ఇది పైనుంచి వేసుకోవాలి, ఓపెన్ లేదు, పైనుంచి వేసుకోవాలి. లేడీస్కి అయితే బాగుంటుంది ఇది, ఎందుకంటే శారీలో ఇలా పైన దిగేసుకోవచ్చు, డ్రెస్లో కూడా దిగేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది ఇది. ఇదైతే తీసుకున్న ఈ కలర్ బాగుందండి. నెక్స్ట్ అయితే పిల్లల బట్టలు తీసుకున్నానండి. ఇవి బట్టలు మా మేనల్లుడికి 2 జతలు, మా బాబుకి 2 జతలు తీసుకున్నాను. మా బాబు అయితే 79 రూపీస్ అండి, ఈచ్ వన్ 79 రూపీస్. అలాగే మా మేనల్లుడిది అయితే 99 రూపీస్ అనమాట ఈచ్ వన్, ఒక్కొక్కటి 99 రూపీస్. ఇవైతే క్వాలిటీ ఉంటాయండి, ఇది నాకు నచ్చుద్ది. బట్టలు అయితే క్వాలిటీ ఉంటాయి షాప్లో, అక్కడ డిమార్ట్లో అయితే చాలా బాగుంటుంది. అంటే ఇవి క్వాలిటీ బాగుంటుంది. మీరు కూడా ఆల్రెడీ చేసే ఉంటారు, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి పాండ్స్ అండి, పాండ్స్ పౌడర్ డబ్బా. ఇదైతే ఆఫర్లో ఉందండి. ఇది యాక్చువల్ ప్రైస్ ఎంత ఉందంటే 399 ఉంది. 399కి ఇది 198 రూపీస్కి వచ్చిందండి ఇది ఆఫర్లో. కానీ ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, లావెండర్ ఫ్లేవరు. ఒకసారి ఎవరైనా మీరు ఇప్పుడు ఇంకా వాడకపోతే ఒకసారి వాడండి, చాలా భలే ఉంటుందండి ఇది. ఇది ఎంతంటే 400 గ్రామ్స్ అండి, అంటే ఒక హాఫ్ కేజీకి దగ్గర దగ్గర అనమాట, 100 గ్రామ్స్ తక్కువ. ఇదైతే బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇదేమో హాట్ బాక్స్ అండి మా బాబుకి. ఇది 99 రూపీస్ పడింది. హాట్ బాక్స్ చూపిస్తాను. ఇంకా బాక్స్ అయితే ఇట్లా ఉంది చూడండి, ఇలా ఉంది. ఇది హ్యాండిల్ కూడా ఉందన్నమాట, హ్యాండిల్ దీంతో ఇలా తిప్పేసుకోవచ్చు. ఇది క్యాప్, ఇదొకటి, ఇదొకటి. దీనికి క్యాప్ ఇచ్చాడు అనమాట. ఇలాగా 2 కప్స్ వచ్చినాయి. డిమార్ట్లో తక్కువ అంటారా లేకపోతే బయట ఇంకా తక్కువ వస్తుంది అంటారా? చెప్పండి మీరు ఎక్కడ తక్కువ వస్తుందో. నెక్స్ట్ ఈ సోప్స్ అండి. ఈ సోప్స్ అయితే ఇలాంటివి 2 ప్యాకెట్స్ అనమాట. ఇది కూడా ఆఫర్లో వస్తుంది. ఇది 250 ఎంతో. ఇవి 6 వస్తున్నాయి. 1+1 ఆఫర్ అనమాట. 168 రూపీస్ పడుతుంది. 1+1 ఆఫర్ 6 వస్తున్నాయండి 168 రూపీస్కి. ఇది గ్రేస్ అనమాట. గ్రేసా? No no no, Lux.
లక్స్ సోప్స్ అండి. లక్స్ తీసుకున్నానండి, గ్రేస్ అనుకున్నానండి, లక్స్ తీసుకున్నాను నేను. ఇవి రెండు వస్తాయండి. నెక్స్ట్ ఇదేమో గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ ఉప్మాకు కానీ లేకపోతే డైట్ చేసినప్పుడు ఆఫర్లో లంచ్లోకి ఉపయోగించుకోవడానికి తీసుకున్నాను. ఇది రైస్, ఇది కూడా బాగుంటుంది, క్వాలిటీ ఉందండి, ఇది మంచి బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇదేమో షుగర్ అండి. షుగర్ వచ్చి 4 kgs తీసుకున్నానండి. షుగర్ బయట మీద నాకు డిమార్ట్లోని ఎక్కడ తక్కువ అనిపిస్తుంది అంటే బయటికి డిమార్ట్లోకి కొన్ని ఐటమ్స్ మాత్రమే చెప్తున్నాను, 10 రూపీస్ తేడా వస్తుంది. ఆయిల్ దగ్గర, ఇలా షుగర్ దగ్గర, ఇడ్లీ నూక కొన్ని ఉంటాయి కదండి, ఉప్మా నూక, ఇలాంటి అన్నిటి మీద 10 రూపీస్కి బయటికి డిమార్ట్కి తక్కువ డిఫరెన్స్ ఉంటుంది, 10 రూపీస్ తక్కువ ఉంటుంది డిమార్ట్లో. నేను గమనించిన విషయం చాలాసార్లు, అందుకే నేను డిమార్ట్లోనే తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చి ఇదేమో గ్రౌండ్నట్ ఆయిల్ అండి. అంటే మనకి పచ్చళ్ళు వేసుకోవడానికి ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో పచ్చడి పెట్టాను కదండి, ఒకదానికి ఇంకా నూనె వేయలేదు, పైన నూనె వేయాలి. ఇది 160 రూపీస్ పడింది, బయట 170 రూపీస్ ఎంతో. నేను మా ఊర్లో అయితే 170 రూపీస్, ఇది అక్కడైతే 160 రూపీస్ అనమాట. నెక్స్ట్ అయితే ఈ సోప్స్ తీసుకున్నానండి. ఈ సోప్స్ అయితే నేను 15 తీసుకున్నాను అనమాట మొత్తం. స్టార్ లైట్ చూడండి ఒకసారి, స్టార్ లైట్ కనిపిస్తుందా? ఇది మీకు 10 రూపీస్ అయితే ఇది మనకి ఆఫర్లో 7 రూపీస్కి వస్తుంది అనమాట. ఇది సోప్స్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ముందు నుంచి కూడా ఇదే వాడతాను, ప్యాక్ ఉండేది, అలా కాకుండా ఇప్పుడు సింగిల్గా తీసుకున్నాను, 7 రూపీస్ పడుతుంది. ఇలాంటివి నేను 15 తీసుకున్నాను అనమాట. ఇవ్వండి 15. నెక్స్ట్ ఇవేమో గిన్నెలు తోముకునేవండి, రిఫ్లెక్ట్ అనమాట. ఈ రిఫ్లెక్ట్ ఇది కూడా 7 రూపీసే పడుతుంది, 3 రూపీస్ ఆఫ్ అనమాట. మనకు బయట 10 రూపీస్కి అమ్ముతారు, ఇది 7 రూపీస్ పడుతుంది డిమార్ట్లో. ఇది మా వారు తలకు పెట్టుకుంటారంటండి, మెంతులు తీసుకున్నారు, మెంతులు ప్యాకెట్ తీసుకున్నారు. ఇది తక్కువే పడిందండి. దీని మీద MRP 18 రూపాయలు ఉంది, 15 రూపాయలు అంత పడింది ఇది. ఇది పచ్చిశనగపప్పు పోపుల కోసం అని తీసుకున్నాను నేను ఇది. దీని కాస్ట్ ఇంకా బయట ఉన్నట్టే ఉంది. ఇది ఫార్చ్యూన్ చక్కీ ఫ్రెష్ అనమాట. అది అంటే గోధుమ పిండి 84 రూపీస్ ఉందండి ఇది. ఇది కూడా 1+1 ఆఫర్ అనమాట. 84కి 2 వస్తాయి. అయితే నేను సింగిల్ తీసుకున్నాను, ఒకటే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చి టీ పొడి అండి, అగ్ని టీ పొడి అంటే చాలామంది 3 రోజెస్ అవన్నీ వాడతారు, మేము వాడతాము. కానీ ఇది ఆఫర్లో వస్తుంది, బాగుంటుంది. టీ పొడి బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక టీ పొడి తీసుకొని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, టీ చాలా బాగుంటుంది. నాకైతే బాగా అనిపిస్తుంది. ఇది నాకు 255 రూపీస్ ఎంత పడుతుందండి. ఇది 1 kg అనుకుంటా, హాఫ్ కేజీ 1 kg 345 rupees ఉంది దీని మీద. అయితే 255 ఎంత పడుతుంది. ఇదైతే ఎన్ని గ్రామ్స్, 1 kg అండి. ఇది 1 kg అనమాట టీ పొడి. ఇందాక చెప్పాను కదా ఆ 6 ప్యాక్ వచ్చిందని. ఇవన్నీ సోప్స్. ఈ సోప్స్ కూడా నేను అదే చెప్పాను కదా, ముందు చూపించాను కదా, గిన్నెలు తోముకునే సోప్స్. ఇవి 7 రూపీస్ పడింది కదండి. ఇవి కూడా ఎక్కువే తీసుకున్నాను. ఇది మా అమ్మగారు వాళ్ళకి మాకు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చి ఆయిల్ డబ్బా అండి. అబ్బా చాలా బరువుగా ఉంది. ఇదైతే ఆయిల్ డబ్బా తీసుకున్నాను మొత్తం. ఇది ఫ్రీడమ్ ఆయిల్ అండి. ఇది 1600 పడింది డబ్బా వచ్చి. ఇదంతా డబ్బా వచ్చి 1600 పడింది. ఇదేనండి నా షాపింగ్. షాపింగ్ అయితే 5000 అబోవ్ అయింది. ఫస్ట్ టైం నేను డిమార్ట్లో 5000 అబోవ్ షాపింగ్ చేయడం. మ్యాక్సిమం 90% 3000 4000 బిలో లేకపోతే 2000 చేస్తాను. అంటే ఈసారికి ఆయిల్ ఉంది కదా, ఆయిల్ తీసుకున్నాను. అలాగే ప్లాస్టిక్ గ్లాసెస్ తీసుకున్నాను కదా, అవన్నీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇదండి నా షాపింగ్. షాపింగ్ ఎలా ఉందో చెప్పండి. షాపింగ్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇందులో ఏ ఐటము ఎక్కువ అనిపించిందో అది కామెంట్ సెక్షన్లో దాని ప్రైస్తో సహా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అసలు మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నానండి. ఇవి కూడా మీరు చూపించాలని మీరు అనుకుంటారు, సరదాగా చూపించానండి. అందరూ చూపిస్తున్నారు కదండి, అలాగే నేను కూడా సరదాగా తీసాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you, thank you so much. ఇంతవరకు నా వీడియోని చూసి ఇలా కష్టపడి నా వీడియోని ఎంతసేపు చూసినందుకు మీ అందరికీ నిజంగా ధన్యవాదాలండి. Thank you, thank you so much.